ప్రణతి టెలివిజన్ వీక్షకులందరికీ శుభోదయం పితృదోషాలు ప్రారంభ దోషాలు నాగదోషాలు ఇత్యాది సకల దుర్దోషాలకు పరిహారంగా చేసేటువంటి తొంభై ఏడు రోజుల నివారణ కార్యక్రమంలో భాగంగా నేడు ముప్పై నాలుగవ రోజుకు స్వాగతం పలుకున్నాను పితృకారకుడు రవి ప్రస్తుతం ఆయన చాలా కమాండింగ్ పొజిషన్లో ఉచ్చస్థానంలో మేషరాశిలో ఆయన సంచారం చేస్తున్నప్పటికీ కూడా మే పద్నాలుగవ తేదీ వరకు శని యొక్క చూపుతో తిరిగి పితృదోషంతోనే ఉంటున్నాడు పాప మహానుభావుడు జగద్రక్షకుడు శ్రీ సూర్యనారాయణమూర్తి ఏదో సూర్యుడు గ్రహం ఉచ్చస్థానంలో వచ్చింది చక్కగా అనుకూలత ఇస్తాడు అని మనం అనుకుంటుంటాం కానీ ఏప్రిల్ పదమూడవ తేదీ దగ్గర నుంచి మే నెల పద్నాలుగవ తేదీ వరకు అంటే తన ఉచ్చస్థానాన్ని వదిలి వెళ్ళిపోయేంతవరకు శని చూపుతోనే ఆ పితృదోషంతోనే ఉంటున్నాడు పాప మహానుభావుడు కనుక మన పితృ ప్రారంభ దోషాల కార్యక్రమంలో భాగంగా ఈ ముప్పై నాలుగవ రోజులో ఈ రోజున ప్రత్యేకంగా ఆ సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహాన్ని మనం పొందాలని ఆయనకునేటువంటి నక్షత్రాలు కృత్తిక ఉత్తర ఉత్తరా షడవి మూడు నక్షత్రాలు కనుక ఆ సూర్యభగవాన్ యొక్క మూలము అధ్యేవతలు ప్రత్యేక దేవతలు అరుణంతో మన కృత్య స్వాములు

येन सपद्मा अपदे भवन्विन्द्राग्निभ्यामवबाधा महेता आदित्या उपरिस्पुषम् अग्रम् जयत्तारमधिराजमक्रन् अर्वाञ्चमिन्द्रममुता ह वामहे योजिद्धनलितविद्या हिमन्न यज्ञम् व्यहवेदुष स्वास्य कुर्मो हरिवो मे दिनन्त्वा देवीम् वाचमजनयन् देवास्ताम् विश्वरूपाः पशव वदन्ति साना मन्त्रे च मूर्धानस्मानुपष्टुदयितु ॐ अयम् मुहूर्तस्तु मुहूर्तो अस्तु मुहूर्तकाले सूर्यादिनवानाङ्ग्रहाणाम् अत्यन्त आनुकूल्य फल सिद्धिरस्तु शुभमस्तु श्री महागणादि पलयेन आजुम् स्वाहा ॐ नारायणाय स्वाहा ॐ माधवाय स्वाहा ॐ गोविन्दाय नमः ॐ विष्णवय नमः ॐ मधुसूदनाय नमः ओम त्रिविक्रमाय नमः ओम वामनाय नमः ओम मृदु श्रीहराय नमः ओम ऋषिकेशा नमः ओम पद्मनाभाय नमः ओम दामोदराय नमः ओम संकर्षणा नमः ओम वासुदेवाय नमः ओम मृदुनाय नमः ओम मणित्था नमः ओम नमः ओम मधाक्षा नम नरसिंहाय नम ओम मुदाद नमः ओम उपेन्द्राय नमः श्रीकृष्णाय नमः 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 ब्रह्मणेन दीपाराधनम् कृत्वारम् ब्रह्म देवं ज्योतिपरम् तमः दीपेन साध्यता देवी दीपलेव्यै नमो नमः एप्यस्वजातवेद भग्नम् निरगति मम

मन करे कलयुगे प्रथम पागे जंबोदविपे भरतवर्षे बालखंडे अश्वनर्तवार व्यवहारिक जान्द्रमानेना श्री क्रोधि नाम सम्मत्सरे उत्तरायणे वसन्दर्तो चैत्रमासे कृष्ण भक्शे द्वादस्यं भानुवासरे तथा नक्षत्रे शुभयोगे शुभ गुणा विशेषण विशिष्टाया श्रीमान

विमृधा स्वस्ति दा विदस्मतिरवृत्तः विमृधावशेषेन्द्र पुरः स्वस्ति या अभयङ्गरः स्वरे पुनरस्माचक्षः पुनः प्राणमे हरोधे हि भोगम् यमस्येव सूर्यमुच्चरन्द मनुमदे मृडया स्वस्ति यम् मे प्राणामु प्राणानेव यथा स्थानमुपयते नक्षत्र पूर्वकः राहुक्यः सेवताम् साङ्गम् सायुधम् పుత్ర పరివార సమేతం ఇక్కడ ముఖ్య గమనిక ఏమిటంటే వాస్తవంగా క్రోధినామ సంవత్సర ప్రారంభం నుంచే అంటే క్రోధినామ సంవత్సర ప్రారంభం తొమ్మిదవ తేదీ ప్రారంభమైంది కానీ ఇప్పుడు కూడా సూర్యగ్రహణం అనేటువంటిది అమావాస్యలో ఉంటుంది సూర్యగ్రహణ స్పర్శ మధ్యకాలము ముగింపు ఈ మధ్యకాలము అమావాస ఎన్నింగు ఒకే సమయంలో ఉంటుంది అంటే క్రోధినామ సంవత్సర పాఠ్యమి ప్రారంభం కావటంతోనే సూర్యగ్రహణ మధ్యకాలం నుంచి ఎండింగ్ జరుగుతుంది అంటే అక్కడ గ్రహణం పట్టింది సూర్యగ్రహానికి అంటే మనం ఈ కార్యక్రమంలో భాగంగా రవితో పాటు అక్కడక్కడ మనం రాహువును కూడా యాడ్ చేస్తున్నాం ఎందువల్లంటే రుత్విక స్వాములు నేను ముందు చెప్పాను అయ్యా రవితో పాటు రాహును కూడా కొన్ని ప్రార్థన చేయండి అన్న మధ్యలో వారు రాహువనంగానే మళ్ళీ ఏమిటి రోజు రవి కదా రాహు అంటున్నారు ఏమిటి అనేటువంటి అనుమానం మీకు వస్తున్న ఉద్దేశంతోనే తెలియజేస్తున్నా ప్రారంభం చేయండి ఓం

వాస్తవంగా క్రోధినామ సంవత్సరం ప్రారంభమైంది అనేటువంటి సంతోషం మనకు ఉన్నప్పటికీ కూడా జగత్తక్షుడు శ్రీ సూర్య భగవానుడు సంవత్సర ప్రారంభంలోనే సంపూర్ణ సూర్యగ్రహణంతో ఉన్నాడు మనం అనుకుంటాం భారతదేశంలో గ్రహణం కనపడలేదండి కాబట్టి మనకు ఇబ్బంది లేదు అనుకుంటారు కానీ గ్రహణ మధ్యకాలం దగ్గర నుంచి గ్రహణ ఎండింగ్ క్రోధినామ సంవత్సర శుక్ల పాడ్యములో జరిగింది అంటే ఆయన ప్రారంభం నుంచే రాశిలో ఉండి ఆయన ఎప్పటిదాకా ఉన్నాడు దాదాపుగా ఏప్రిల్ పద్ పదమూడవ తేదీ వరకు మేనరాశులనే రాహువుతోనే ఉన్నాడు ప్రారంభం నుంచి రాహువుతోనే రవిరాహుల కలయిక వలన పితృదోషం పూర్ణంగా ఉందన్నమాట సరే ఆతలు ఉచ్చస్థానానికి వచ్చేసాడు మేషరాశులకి ఉచ్చస్థానంలోకి వచ్చిన తర్వాత ఆనందంగా ఉన్నాడంటే శని యొక్క చూపుతో మళ్ళా పితృదోషానికి అంటే రోజు ఉగాది దగ్గర నుంచి మే పద్నాలుగవ తేదీ వరకు జగద్రక్షి శ్రీ సూర్యనారాయణ మూర్తి ఒకవైపు రాహువు ఒకవైపు శని శనివత్ రాహువు అంటారు అందుకే మనం ఈరోజు కార్యక్రమంలో కూడా చిట్ట చివరిలో అయ్యా ప్రత్యుగస్వాములు నా మాట మన్నించి నేను ఘనపడలి కాదు జ్యోతిష్ శాస్త్రంలో నేర్చుకున్న వ్యక్తిని చిట్ట చివరిలో మనం ఏం చేస్తామంటే ఈ రవిని ప్రార్థన చేస్తూ రవికి పట్టినటువంటి పితృదోషాలు ఒకటి రాహు ద్వారా పట్టింది మరొకటి శని ద్వారా పట్టింది కనుక ఆ సూర్యగ్రహానికి పట్టిన పితృదోషం కూడా తొలగిపోవాలని మనం కోరుకుంటూ మీ యొక్క వేద ఘన పనసులతో చక్కగా ఆ గ్రహానికి పట్టిన దోషాన్ని మనం తొలగించలేము కానీ దాని ప్రభావం మన ప్రజల మీద లేకుండా ఉండటాని కోసంగా మీ వేద ఆశిస్సుల్ని ప్రజలందరికీ అందించడానికి ప్రయత్నం చేయండి అయ్యా మొదలుపెట్టండి వర్తమానా నిషయమ్ మృత్యంజితారథేనా దేవ యాతు భువనో ఉదయగిరిముపేత భాస్కరహస్త సకల భువన నేత్రం నూతనరత్నాయమ్ త్రిమిరగర మృగేంద్రంచకం బ్రక్మినా సురవరం సుందరం విశ్వం सूर्यनारायण परब्रह्मणे नमः ध्यायामि ओम् अधिदेवता प्रत्यथि देवता सहिता सूर्यग्रहाधिपतये नमः आवाहयामि सूर्यग्रहाधिपतये नमः नवरत्नखित सिंहासनार्थम् पुष्पम् समर्पयामि सूर्य ग्रहाधिपत नम पाद्यम समर्पयामी ओम सूर्य ग्रहाधिपत नम हस्तो अर्घ्यम सामपयामी सूर्य ग्रहाधिपत नम मुखे आचमने सामयामी सूर्य ग्रहाधिपत नम मुखे आचमने सामयामी स्पर्या आपोिष्ठावस्ता ऊर्जे यदक्षसे यावस्य वदमानसस्तस्य भादय देहनः उषदेरवमतलः तस्मा अरंगभामभोयस्य क्षया जन्मधा आभोजनयधादनः शुद्धराग स्नानं समर्पयामि सुंदरो शुद्ध आचमने सूर्यग्रहाधिपत नम वस्त्रार्थम पुष्प समर्पया मे नक्षत्रपूर्व सूर्यग्रहाधिपत नम यज्ञोपवीता पुष्प समर्पया मे दिव्यश्रीचंदर समर्पया मे अलंकनाथ अक्षरे पुष्पे पूजया